Inflation, inflation, inflation. I hate inflation, but inflation likes me అన్నట్టుంది కదా ఇవాళ రేపు పరిస్థితి. ఎక్కడ చూస్తే అక్కడ inflation. ఇంతకీ inflation అంటే ఏంటి? ఎప్పుడైనా గమనించారా? రెండేళ్ల క్రితం పది రూపాయలున్న చాక్లెట్ ఇప్పుడు పదిహేను రూపాయలు ఎందుకు అయ్యిందో? ఇదే inflation. ఇది మనం తరచుగా వింటున్న పదం. అసలు inflation అంటే ఏంటి? ఇన్ఫ్లేషన్కి కారణాలేంటి? నిజంగా ఇది అంత భయంకరమైనదా? Inflation ప్రభావం మన ఉద్యోగాల మీద, సేవింగ్స్ మీద, ఇంకా బిజినెస్ మీద, ఎకానమీ మీద ఎలాంటి ప్రభావం చూపుతోంది? ఇవన్నీ ఈ వీడియోలో ఒక చిన్న ఉదాహరణతో తెలుసుకుందాం. Inflation అంటే ఏంటి? Inflation అంటే వస్తువుల ధరలు పెరగడం, మన డబ్బు విలువ తగ్గడం. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. రాహుల్ ఒక చిన్న క్యాంటీన్ నడుపుతున్నాడు. గత సంవత్సరం ఒక సమోసా పది రూపాయలకు అమ్మేవాడు. అది తయారు చేయడానికి అతనికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యేది. అంటే ఒక సమోసాపై ఐదు రూపాయల లాభం వచ్చేది. చక్కగా సాగుతోంది అతని బిజినెస్. ఇలా ఉండగా హఠాత్తుగా పరిస్థితులు మారిపోయాయి. చెడు పంట వల్ల బంగాళాదుంప ధరలు పెరిగిపోయాయి. షిప్పింగ్ ఖర్చులు పెరగడంతో నూనె ధర కూడా పెరిగింది. ఇప్పుడు అదే సమోసా తయారీకి ఏడు రూపాయలు ఖర్చు అవుతుంది. రాహుల్ ఇప్పుడు ఒక సమోసా పది రూపాయలకు అమ్మితే అతనికి కేవలం మూడు రూపాయలు మాత్రమే లాభం వస్తుంది. కాబట్టి తన లాభాన్ని నిలబెట్టుకోవటానికి ధరను పన్నెండు రూపాయలకు పెంచేస్తాడు. దీన్నే inflation అంటారు. Inflation అంటే general rise in prices and the fall in the purchasing value of money. ధరలు పెరగడం, మన డబ్బు విలువ తగ్గడం. ముందుగా చాలా ముఖ్యమైన ప్రశ్న, inflation ఎందుకు జరుగుతుంది? అసలు ఇన్ఫ్లేషన్కి కారణం ఎవరు? కొద్దిమంది ప్రభుత్వ అధికారులు కావాలనే వస్తువుల ధరలు పెంచేస్తున్నారా? అది అలా కాదు. ఏ దేశంలోనైనా ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేసేది ఆ దేశంలోని సెంట్రల్ బ్యాంక్. ఇండియాలో అది R B I, Reserve Bank of India. ఇన్ఫ్లేషన్కి అనేక కారణాలున్నాయి. కానీ ఈ వీడియోలో నాలుగు ప్రధాన కారణాలు పరిశీలిద్దాం. మొదటి కారణం ఆర్థిక వృద్ధి అంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఆర్థిక వ్యవస్థ బాగా ఉన్నప్పుడు ప్రజలకి ఆదాయం ఎక్కువ ఉంటుంది, బాగా ఖర్చు పెట్టగలుగుతారు, ఎన్నో వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. దానివల్ల డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ధరలు కూడా పెరుగుతాయి. దీన్నే డిమాండ్ పుల్ inflation అంటారు. ఇప్పుడు రాహుల్ క్యాంటీన్ ఎగ్జాంపుల్ చూద్దాం. రాహుల్ ఒక బిజీగా ఉన్న ఆఫీస్లో క్యాంటీన్ నడుపుతున్నాడని అనుకుందాం. గత నెలలో ప్లేటుకి వంద రూపాయల చొప్పున అతను వంద ప్లేట్ల బిర్యానీ అమ్మేవాడు. బాగా లాభాలు సంపాదించాడు. అయితే ఈ నెలలో ఒక పెద్ద విషయం జరిగింది. ఆ ఆఫీస్కి పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది. ఉద్యోగుల సంఖ్య పెరిగింది. ఇప్పుడు రోజుకి వంద మంది కాదు, నూట యాభై మంది రాహుల్ క్యాంటీన్కి వస్తున్నారు.
క్యాంటీన్లో బిర్యానీకి బాగా డిమాండ్ పెరిగింది. రాహుల్ ఈ పెరుగుతున్న డిమాండ్ చూసి బిర్యానీ ధర వంద నుండి నూట ఇరవై రూపాయలకు పెంచేశాడు. ఎందుకంటే ప్రజలు ఇంకా ఆ ధరలో కూడా బిర్యానీ కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ధర డిమాండ్ పెరగడం వల్ల పెరిగింది కదా, అందుకే దీన్ని డిమాండ్ పుల్ ఇన్ఫ్లేషన్ అని అంటారు. ఉత్పత్తి ఖర్చులు అంటే రా మెటీరియల్స్ ఖర్చులు, కార్మిక ఖర్చులు లేదా రవాణా వ్యయం పెరిగినప్పుడు వ్యాపారాలు తమ వస్తువుల ధరలు పెంచాల్సి వస్తుంది. దీనిని మనం కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, రష్యా యూక్రెయిన్ యుద్ధం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ సరఫరా అస్తవ్యస్తమైంది. దాంతో రవాణా మరియు ఇంధన ఖర్చులు పెరిగాయి. అందువల్ల అనేక దేశాల్లో ఆహారం, ఇంధనం వంటి అత్యవసరమైన వస్తువుల ధరలు పెరిగాయి. ఇలా జియోపొలిటికల్ సిచ్యువేషన్స్తో కూడా కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్కి దారితీస్తుంది. ఇప్పుడు ఈ కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ని రాహుల్ ఎగ్జాంపుల్తో చూద్దాం. రాహుల్ ఒక బిజీగా ఉన్న ఆఫీస్లో క్యాంటీన్ నడుపుతున్నాడని ఇంతకుముందు అనుకున్నాం కదా. అయితే ఈసారి పరిస్థితి వేరుగా ఉంది. ఒకరోజు గోధుమలు, కూరగాయలు, నూనె వంటి వస్తువుల ధరలు హఠాత్తుగా పెరిగిపోయాయి. దానివల్ల రాహుల్కి ప్లేట్ బిర్యానీ ఖర్చు యాభై రూపాయలు అవ్వాల్సింది ఇప్పుడు అరవై ఐదు రూపాయలు అవుతోంది. ఇది కవర్ చేసుకోవడానికి రాహుల్ బిర్యానీ ధరను మళ్లీ పెంచాడు. దీన్నే కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటారు. మన జీతాలు పెరిగినా ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని మీకు తెలుసా? దాన్ని బిల్ట్ ఇన్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఇప్పుడు మన రాహుల్ క్యాంటీన్ ఎగ్జాంపుల్ మళ్ళీ చూద్దాం. ఒకరోజు రాహుల్ దగ్గర పనిచేసే మనోజ్ అనే అబ్బాయి రాహుల్ దగ్గరికి వచ్చి, ధరలన్నీ పెరిగిపోతున్నాయి, నాకు శాలరీ పెంచన్నా అని అంటాడు. అయితే రాహుల్, నిజంగానే చాలా ధరలు పెరుగుతున్నాయి, పాపం మనోజ్ కూడా బతకాలి కదా అని మనోజ్ జీతం పెంచుతాడు. ఇప్పుడు రాహుల్కి అన్ని ఖర్చులు పెరిగాయి, జీతాలు పెరిగాయి, సరుకుల ధర పెరిగింది, గ్యాస్ ధర పెరిగింది. ఇవన్నీ మేనేజ్ చేయడానికి రాహుల్ మళ్ళీ ధరలు పెంచేస్తాడు. ఈ సైకిల్ని బిల్ట్ ఇన్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఇలా జీతాలు పెరగడం, తయారీ ఖర్చులు పెరగడం, ధరలు పెరగడం, మళ్ళీ జీతం పెంచమని డిమాండ్ చేయడం, దీన్ని బిల్ట్ ఇన్ ఇన్ఫ్లేషన్ అని అంటారు. ఇన్ఫ్లేషన్కి మరో కారణం ఏంటో తెలుసా? ప్రభుత్వం చాలా డబ్బులు ప్రింట్ చేసి మార్కెట్లోకి వదిలేస్తే అది హైపర్ ఇన్ఫ్లేషన్కి దారితీస్తుంది. అంటే డబ్బుకి ఏమాత్రం విలువ ఉండదు. ఇలా హైపర్ ఇన్ఫ్లేషన్ జింబాబ్వేలో జరిగింది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో. అక్కడ దారుణ ఆర్థిక విధానాలు, వ్యవసాయ భూముల జప్తీ మరియు రాజకీయ స్థిరత లేకపోవటం వల్ల జింబాబ్వే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి ప్రభుత్వం అధిక మొత్తంలో నోట్లను ముద్రించడం మొదలుపెట్టింది. కానీ ముద్రించిన డబ్బు ఎంత ఎక్కువైతే దానికి విలువ అంత తక్కువ అయిపోతుంది. ఈ నాలుగైదేళ్ల నుంచి ఇన్ఫ్లేషన్ చాలా పెరిగింది కదా.
ఎందుకలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కోవిడ్ నైన్టీన్ పాండమిక్ inflation మనందరికీ చాలా గుర్తుండిపోయే సమయం కోవిడ్ నైన్టీన్ పాండమిక్ టైం కదా. ట్వంటీ ట్వంటీలో ప్రపంచం మొత్తం ఆగిపోయింది. లాక్డౌన్లు, ఫ్యాక్టరీలు మూసివేయటం, ప్రజలు ఇంట్లోనే ఉండిపోవటం, దీనివల్ల సరఫరా వ్యవస్థలు గందరగోళమయ్యాయి. వస్తువులు ఓ చోట నుంచి ఇంకో చోటకి చేరటం కష్టమైంది. ఉదాహరణకు చైనాలో తయారైన చిప్పులు అమెరికా కార్ల కంపెనీలకు చేరక ప్రొడక్షన్ ఆగిపోయింది. ఇక మరోవైపు చూస్తే ప్రజలకు కిరాణా సరుకులు, ఆన్లైన్ క్లాసుల కోసం ల్యాప్టాప్లు, ఇంట్లో వాడే సామాగ్రి అవసరమయ్యాయి. ఈ పరిస్థితులలో ప్రజలకు సహాయం చేయడానికి ప్రభుత్వం ధన సహాయం చేసింది. దీంతో డిమాండ్ పుల్ inflation ఇంకా కాస్ట్ పుల్ inflation రెండూ ఒకేసారి ట్రిగ్గర్ అయ్యాయి. మనం ఇందాక చూసినట్టు డిమాండ్ పుల్ inflation అంటే ప్రజల దగ్గర డబ్బుంది, కానీ ఖర్చు పెట్టడానికి వస్తువులు తక్కువ ఉన్నాయి. కాస్ట్ పుష్ inflation అంటే సరఫరా సమస్యలు మరియు కార్మిక కొరత వల్ల ఉత్పత్తి ఖర్చు పెరిగింది. దీని పరిణామం అన్ని ధరలు పెరగటం మొదలయ్యాయి, బ్రెడ్ నుండి సిమెంట్ వరకు. అమెరికాలో జూన్ రెండు వేల ఇరవై రెండులో inflation తొమ్మిది పాయింట్ వన్ పర్సెంట్ దాకా వెళ్ళింది. ఇది నలభై ఏళ్లలో అత్యధికం. ఈ రోజుల్లో ఇన్ఫ్లేషన్కి కారణాలు ఎన్నో. అందులో సరఫరా వ్యవస్థ సమస్యలు, ఇంధన ధరలు పెరగటం, ఉద్యోగ వ్యయాలు మరియు ముఖ్యంగా కొత్త టారిఫ్లు ఈ రోజులు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఉన్న స్థాయి inflation లేకపోయినా ఇప్పటికీ పెరుగుతున్న ధరలు ప్రజలకి, ప్రభుత్వాలకి పెద్ద సమస్యగా మారాయి. Inflation మన ఆర్థిక వ్యవస్థపైన ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకున్నారు కదా. కానీ వ్యక్తిగతంగా అది కొంచెం వ్యతిరేకంగా ఉంది కదా. మనం దాచిపెట్టుకునే డబ్బు విలువ తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే ధరలు పెరుగుతూనే ఉంటాయి. అందుకే మనలో చాలామంది డబ్బుని ఇంట్లో దాచుకోకుండా ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం, బంగారం కొనుగోలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే బంగారం ధరలు పెరుగుతూనే ఉంటాయి, కానీ డబ్బు విలువ తగ్గుతూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.